అమ్మా ఆకలి అవుతుందమ్మా, ఇంత అన్నం అంటే పెట్టండి అమ్మా.
ఒరేయ్, అన్నం ఇంకా ఉడకలేదు, తర్వాత రాపో.
సరేనమ్మా, ఇదిగోనమ్మా నా ఫోన్ నెంబరు. అన్నమైన తర్వాత మిస్డ్ కాల్ చేయండి అమ్మా.
మిస్డ్ కాల్ ఎందుకులే, వాట్సాప్లో అప్లోడ్ చేశాను, డౌన్లోడ్ చేసుకొని తిను వేధావా.
డాక్టర్ గారు, నాకు ఏది గుర్తుకున్నట్లేదండి, అన్నీ మర్చిపోతున్నాను.
అవునా? అయితే నీకు మతిమరుపు ఎక్కువైపోయింది. నువ్వేం చేయాలంటే, అన్నీ జ్ఞాపకం ఉండాలంటే ఎవడన్నా బ్రెయిన్ లేని వాడికి రోజు సెల్ ఫోన్లో మెసేజ్ చేస్తూ ఉండు.
సరేనే డాక్టర్ గారు, నాకు మీరు తప్ప ఎవరున్నారు చెప్పండి.
చెప్పయ్యా చెప్పు, ఏంటి నీ ప్రాబ్లం?
ఏం లేదు డాక్టర్ గారు, తల తిరిగినట్టుగా ఉంటుంది, మత్తు వచ్చినట్టుగా ఉంటుంది.
మందు తాగుతావా?
ఇప్పుడు వద్దులే డాక్టర్ గారు, సాయంత్రం చూసుకుందాం.
ఒరేయ్ నందు, పరీక్ష రాయకుండా అలా గోడ గడియారం దిక్కు చూస్తున్నావేంట్రా?
ఏం లే టీచర్, కింది వాటికి 4ంటికి సమాధానాలు రాయమనుంది, 4 ఎప్పుడైద్దా అని చూస్తున్నా మేడం. నాన్న, నన్ను రోజు స్కూల్లో దింపడానికి మీరే ఎందుకు వస్తున్నారు? మా ఫ్రెండ్స్ వాళ్ళని దింపడానికి వాళ్ళ అమ్మలు వస్తున్నారు కదా.
అందుకేరా నేను వస్తున్నది. ఒరేయ్, నేను 1000 రూపాయలు పెట్టి టీషర్ట్ కొన్నాను రా, కానీ మా ఆవిడకు 200 అని చెప్పాను.
అయితే ఏమైందిరా?
ఏమైందేంటి, 200 ఇచ్చి ఆ టీషర్ట్ తీసుకుపోయి వాళ్ళ తమ్మునికి ఇచ్చుకుంది. చెప్పమ్మా, మీ ఆయనకి ఎలా ఉంది?
ఏం లేదు డాక్టర్ గారు, పోయిన వారం నిద్రలో నడుస్తుంది అంటే మందిచ్చారు.
మరి ఎలా ఉంది ఇప్పుడు, బాగుందా?
ఎక్కడ బాగుండమండి, నడవడం బంద్ చేసి పరిగెత్తున్నాడు.
ఏంటండి అన్నీ సర్దుకున్నాక చివరి నిమిషంలో ప్రయాణం రద్దు చేశారు?
ఏం లేదే, ఇప్పుడే రాశి ఫలాలు చూశాను, అందులో చివరి నిమిషంలో మీ ప్రయాణం రద్దవుతుంది అని ఉందే, అందుకే రద్దు చేసేసాను. వెధవది పోనీ. ఒరే కిట్టు, నీకెన్నిసార్లు చెప్పానురా హోంవర్క్ చేయకపోతే ఇంటికి పంపించేస్తానని?
రోజు అలాగే చెప్తున్నారు టీచర్, ఒక్కసారి కూడా ఇంటికి పంపట్లేదు. ఈ రోజన్నా పంపండి టీచర్.
ఒరేయ్, పరీక్ష వెళ్తున్నావు కదా, దేవుని మొక్కుకున్నావా?
మొక్కుకున్నాను మమ్మీ.
ఏమని మొక్కావురా?
ఏం లేదు మమ్మీ, నాతో పాటు ఆ పక్కింటి సీన్ గార్డు కూడా ఫెయిల్ కావాలని మొక్కాను మమ్మీ.